హాయ్ గైస్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఫస్ట్ టైం కనుక వీడియోస్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్నటువంటి బెల్ బటన్ టచ్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అందరికన్నా ముందు మీ ఫోన్స్కి అయితే వస్తాయన్నమాట. ఇంకొక విషయం ఏంటంటే కనుక నాతో మాట్లాడాలనుకుంటే call me for app download చేసుకొని అందులో నా ఐడి raji1122 అది రేట్ ఆఫ్ CM4 అనమాట. సో ఐడి కనుక కాల్ చేస్తే మీతో అయితే నేను మాట్లాడతాను. డౌట్స్ ఏదైనా ఉన్నా సరే క్లారిఫై ఇస్తాను. అండ్ అలాగే సబ్స్క్రిప్షన్ తీసుకున్న వాళ్ళు అంటే జాయిన్ బటన్లో జాయిన్ అయిన వాళ్ళు ఏంటంటే కనుక వాళ్ళ ఐడి కానీ లేదా వాళ్ళ మొబైల్ నెంబర్ కానీ నాకు కాల్ మీ ఫాలో కాల్ చేసి చెప్పినట్టయితే నేను గ్రూప్లో జాయిన్ చేస్తానన్నమాట. టెలిగ్రామ్లో మీకు కూడా టెలిగ్రామ్ యాప్ ఉండాలి. గ్రూప్లో జస్ట్ వాట్సాప్ ఎలా డౌన్లోడ్ చేసుకుంటారో సేమ్ టెలిగ్రామ్ కూడా అంతే, అంతకుమించి ఇంకేం లేదు. అలా డౌన్లోడ్ చేసుకున్నప్పుడు నేనంటే నాకు మీరు నేమ్ చెప్పినా లేదా మొబైల్ నెంబర్ చెప్పినా సరే నేను అక్కడ గ్రూప్లో యాడ్ చేస్తాను. అక్కడ ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మీకు వస్తాయన్నమాట. ఈ 1 మంత్ అంటే 5 వీడియోస్ ఫ్రీగానే మీ అందరికీ కూడా నేను సబ్స్క్రిప్షన్ తీసుకున్న వాళ్ళకి అందిస్తాను అనమాట. ఆ తర్వాత మీకు నచ్చితే కంటిన్యూ చేయొచ్చు, లేకపోతే మీరు అనేది వెళ్ళిపోవచ్చు అనమాట. మీ అందరూ ఎక్స్పెక్ట్ చేసిన విధంగానే హ్యాపీగా ఉండే విధంగానే సాటిస్ఫాక్షన్ అయ్యే విధంగానే వీడియోస్ అనేవి ఉన్నాయన్నమాట. ఆల్రెడీ 3 వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను. మీరు కనుక నాకు మొబైల్ నెంబర్ కానీ లేదా మీ నేమ్ కానీ చెప్పినట్టయితే, లేదా కాల్ చేసి చెప్పినా, లేదా కింద కమెంట్ సెక్షన్లో చెప్పినా సరే నేను గ్రూప్లో అయితే యాడ్ చేస్తాను. అందరికీ కాదు, జస్ట్ సబ్స్క్రిప్షన్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే అనమాట. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు వీడియో ఏంటంటే కనుక అమ్మాయికి మెడపైన కిస్ చేస్తే కనుక నిజంగా చాలా ఇంట్రెస్ట్ అయితే వస్తూ ఉంటుందండి. ఎందుకంటే కనుక ఏదైనా పని చేస్తున్నప్పుడు కానీ లేదా జస్ట్ నార్మల్గా అలా కూర్చున్నప్పుడు కానీ లేదా తింటున్నప్పుడు కానీ వెనక వైపు నుంచి వచ్చి ఆ అబ్బాయి అంటే తనకి ఇష్టమైన వ్యక్తి లేదా తన లవరు తన హస్బెండ్ కానీ అలా నెక్ పైన అంటే నెక్ పైన కిస్ చేసినా, టచ్ చేసినా లేదా అక్కడ చేయి పెట్టినా సరే అమ్మాయికి ఫీలింగ్స్ అనేవి ఎక్కువగా వస్తాయన్నమాట. స్పర్శిస్తారనమాట. అంటే ఆ ఫీలింగ్స్ అనేవి చెప్పుకోలేనంతగా వచ్చి వెంటనే మిమ్మల్ని హగ్ చేసుకోవడం ఇలాంటివి జరుగుతాయన్నమాట. ఇవన్నీ కూడా ఏంటంటే ఎప్పుడు నా దగ్గరే ఉంటుంది కదా అనే ఆలోచన లేకుండా ఇలాంటివి చిన్న చిన్నవి చేస్తే కనుక ఏంటంటే మీ ఇద్దరి మధ్యలో ఇంకెవరు రాకుండా ఉంటారు. అలాగే అమ్మాయికి ఏంటంటే ఆ ఫీలింగ్ అనేది ఎక్కువగా వచ్చినప్పుడు ఏంటంటే మీకు ఎక్కువసేపు ఇంటర్ కోర్స్కి సపోర్ట్ చేస్తుంది. అలాగే తనకి ఎక్కువ సాటిస్ఫాక్షన్ అవుతుంది. ఇంకా చాలా చాలా ఫీలింగ్స్ అయితే వస్తాయన్నమాట. అలాగే మీరంటే ఇష్టం కూడా ఎక్కువగా పెరుగుతుందన్నమాట. డైరెక్ట్గా మనం పని చేసుకున్నామా వెళ్ళిపోయానామా అని ఉంటే కనుక అలాంటి వాళ్ళ ఇంట్లో ఎప్పుడు కూడా హ్యాపీనెస్ అయితే ఉండదండి. అలాగే భార్య సాటిస్ఫాక్షన్ కూడా ఉండదన్నమాట. అలా కాకుండా అమ్మాయి ప్రతి బాడీ పార్ట్ను కూడా టచ్ చేస్తూ కిస్ చేస్తూ సో తనతో పాటు మీరు కూడా ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా లీడ్ చేసుకొని వెళ్తేనే కనుక మీకు మళ్ళీ పక్క ఆలోచనలు రాకుండా ఉంటాయన్నమాట. అండ్ అలాగే సో ఇప్పుడు చాలామంది బ్యాక్ పైనే కాకుండా నెక్ పైన అంటే నెక్ పెయిన్తో పాటు బ్యాక్ పెయిన్ కూడా ఎక్కువగా టచ్ చేయడం, కిస్ చేయడం ఇలాంటివి అయితే చేస్తూ ఉండాలన్నమాట. అంటే ఏదో తెలియని ఒక హ్యాపీనెస్ అనేవి అమ్మాయి మనసులో వస్తుందన్నమాట. అలాగే సో ఇక్కడ మీరు అలా చేస్తే కనుక ఏంటంటే, అంటే నాకంటూ ఒక మనిషి ఉన్నాడు అనే భరోసా అమ్మాయికి ఎక్కువగా వస్తూ ఉంటుందన్నమాట. జనరల్గా అందరూ ఏంటంటే ఇంట్రెస్ట్ రాగానే ఫోర్ హెడ్ పైన కానీ లిప్స్ పైన కానీ ఇలా టచ్ చేయడం, కిస్ చేయడం అది జనరల్గా జరిగేటువంటి విషయమే. అలా కాకుండా ఇలా ఎప్పుడైతే అక్కడ కిస్ చేస్తారో విత్ ఇన్ సెకండ్స్లో వాళ్ళకి హార్మోన్స్ అన్నీ కూడా బాగా ప్రేరేపితమై మీకు సపోర్టివ్గా ఉంటారనమాట. ఒక వ్యక్తి నా కోసం ఉన్నారు, అరే నా హస్బెండ్ నాకు ఇంత సపోర్ట్గా ఉన్నారు, నేను తనకి హ్యాపీనెస్ ఇవ్వాలి, ఇంత బాగా చూసుకుంటున్నాడు అనే ఫీలింగ్స్ అన్నీ కూడా వస్తాయన్నమాట. అంటే ఒక అమ్మాయి బాడీలో ప్రతి పార్ట్కి ఒక స్పెషాలిటీ అనేది ఉంటుందండి. అందరూ అనుకున్నట్టుగా ఏదో ఈమెకు అన్నీ తెలుసు, ఈమెకు అన్నీ తెలిసిపోతున్నాయి, ఈమె మంచి ఎక్స్పీరియన్స్ అని మీరు అనుకోవచ్చు. కానీ నిజంగా ఓపెన్గా చెప్తున్నా, గూగుల్లో చాలా మ్యాటర్ ఉంటుందండి. ఏదైనా సరే మనం ఎలా తెలుసుకుంటాం? మనకు స్వతంత్రం ఎప్పుడు వచ్చింది అంటే మనకి ఎలా తెలుసు? ఒకరు చెప్తే తెలుసు, లేకపోతే మనము చదివితే తెలుస్తుంది. సో ఏ బుక్స్లో చదివితే తెలుస్తుంది ఎలా జరిగింది ఏంటి ఇలాంటివన్నీ కూడా మనం చదివితే తెలుస్తుంది. సేమ్ ఇది కూడా అంతే, ప్రతి విషయాన్ని నేను చదివి తెలుసుకొని మీకు ఇన్ఫర్మేషన్ అందించడం జరుగుతుంది. It's my job అన్నట్టు అంతే అనమాట, దానికి మించి ఇంకేమీ లేదు. ఇది కొద్దిమందికి మాత్రమే చెప్తున్నా. అండ్ అలాగే ఒక్కొక్క పార్ట్కి ఒక్కొక్క స్పెషాలిటీ ఉంటుంది కాబట్టి ఏ పార్ట్ని టచ్ చేస్తే ఎలా ఫీల్ అవుతారు, ఎలా హ్యాపీగా ఉంటారు ఏంటి అనేది అబ్బాయి అయితే ఖచ్చితంగా తెలుసుకొని ఉండాలన్నమాట. ఈ వీడియో ఇంతవరకు మీరు చూసినందుకు మీ అందరికీ కూడా thank you, thank you so much. అలాగే మాట్లాడాలి, డౌట్స్ ఏదైనా ఉన్నా సరే ఆ రిలేషన్షిప్కి సంబంధించినవి క్లారిఫై చేసుకోవాలంటే అనుకోగా కాల్ మీ ఫర్లో కాల్ చేసి మాట్లాడండి. సో నా ఐడి రాజీ 1122 @CM4 అనమాట. Thank you for watching this video. Take care, bye.